ఒక లెక్చరర్గా కెరీర్ని మొదలుపెట్టిన brahmanandam సినిమాల మీద మక్కువతో ఇండస్ట్రీలోకి వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి, జంధ్యాల ప్రోత్సహించడం కారణంగా సినిమాల్లోని అవకాశాలను సంపాదించి తన అద్భుతమైన కామెడీ టైమింగ్తో 1250కి పైగా సినిమాలు చేసిన brahmanandam కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులను నవ్వించారు. ఇప్పటికీ నవ్విస్తూనే ఉన్నారు. ఇప్పటికీ brahmanandam వెండితెరపై కనిపిస్తే ప్రేక్షకులు ఒక స్టార్ హీరోకి చేసేంత గోల చేస్తారు. అది ఆయనకున్నటువంటి క్రేజ్. ఒకప్పుడు ఏడాదికి 40-50 సినిమాలు కూడా చేసిన చరిత్ర ఆయనదే. brahmanandam ఒక సినిమాలో ఉన్నాడంటే చాలు ప్రేక్షకులు కళ్ళు మూసుకుని టికెట్స్ బుక్ చేసుకునేవాళ్లు. అలాంటి చరిత్ర ఉన్న brahmanandam ఈ మధ్య కాలంలో ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సినిమాల సంఖ్య బాగా తగ్గించేశారు. ఇదంతా పక్కన పెడితే brahmanandam తన కెరీర్ మొత్తం మీద సంపాదించిన ఆస్తులు 500 కోట్ల రూపాయలకు పైగానే ఉన్నట్లు సమాచారం. ఇంత సంపాదన ఉన్న కమెడియన్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవ్వరూ లేరు. కేవలం కమెడియన్స్ జాబితాలోనే కాదు, పాన్ ఇండియా సూపర్ స్టార్ గా పిలువబడే రణబీర్ కపూర్, ప్రభాస్, చివరికి సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా brahmanandam కంటే తక్కువ సంపాదనే సంపాదించారు. రణబీర్ కపూర్ తన కెరీర్ మొత్తం మీద 350 కోట్ల రూపాయలు సంపాదిస్తే ప్రభాస్ 300 కోట్లు, అదేవిధంగా రజనీకాంత్ 400 కోట్ల రూపాయలు సంపాదించారట. ఇక మరో పాపులర్ ఇండియన్ కమెడియన్ గా పిలువబడే కపిల్ శర్మ ఇప్పటి వరకు 300 కోట్ల రూపాయల వరకు సంపాదించారట. ఇక చాలే ఆరోగ్యం చూసుకుందామని ఆయన సినిమాల సంఖ్య కాస్త తగ్గించబట్టి సరిపోయింది. లేకపోతే brahmanandam రేంజ్ ఇప్పుడు ఏ స్థాయిలో ఉండేదో ఊహించుకోవడానికి కూడా కష్టమే. That is Brahmanandam range.